ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఆధునిక యుగపు గొప్ప ఆధ్యాత్మికవేత్త, మార్గదర్శకుడు, అసమాన ప్రతిభాపాటవాలు గల వ్యక్తి స్వామి వివేకానంద. యువశక్తికి నిత్యము ప్రేరణ కలిగించే మహనీయుడుగా ఆయన ప్రపంచ దేశాల మన్ననలను పొందారు. వివేకానందుడు పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తేదీన కలకత్తాలో విశ్వనాథ్ దత్త, భువనేశ్వరి దేవిలకు జన్మించాడు. చిన్నతనంలో నరేంద్రనాథ్ దత్తగా పిలువబడి రామకృష్ణ పరమహంస శిష్యరికంలో వేదాంత, యోగా, తత్వశాస్త్రాలలో పారంగతుడై సమాజంపై అత్యంత ప్రభావాన్ని చూపారు. ఆధ్యాత్మిక నాయకుడిగా వివేకానందగా మారారు. స్వామి వివేకానంద సప్తర్షులలో ఒకరని శ్రీ రామకృష్ణులే పలు సందర్భాల్లో తెలిపారు. నరేంద్రనాథ్ దత్త చిన్ననాటి నుండే అసాధారణ వ్యక్తిత్వం కలిగినవాడు. ఆటల్లో చురుకుగా, చదువులో ప్రతిభావంతుడిగా, అన్నింటికంటే ముఖ్యంగా ప్రశ్నించే స్వభావంతో ఎదిగాడు. భగవంతుడు ఉన్నాడా అనే ప్రశ్న అతని మనసును నిరంతరము వెంటాడేది. మూఢనమ్మకాలను అంగీకరించేవాడు కాదు. అదే సమయంలో అంధనాస్తికుడిగా కూడా మారలేదు. సత్యం ఏదో తెలుసుకోవాలన్న తపన అతన్ని లోపలి నుంచి కాల్చేది. ఈ తపనే అతన్ని రామకృష్ణ పరమహంస వద్దకు తీసుకెళ్ళింది. మీరు భగవంతుణ్ణి చూశారా అని నేరుగా అడిగిన ధైర్యం నరేంద్రుడిలోని మేధస్సుకి, ధైర్యానికి నిదర్శనం. నేను నిన్ను ఎలా చూస్తున్నానో భగవంతుడిని అలాగే చూశాను అనే గురువు సమాధానం అతని జీవితానికి దిశానిర్దేశం చేసింది. శ్రీ రామకృష్ణుల సాంగత్యంలో సాధన చేస్తున్నప్పుడు ఎక్కడో సుదూరంలో జరిగే విషయాలను చూడగలిగే, వినగలిగే శక్తిని పొందారు. ఒకసారి ఇంగ్లాండ్లో అక్కడ సమావేశమైన వారితో ప్రశ్నోత్తరాల సమయంలో మీరు అడగాలనుకున్న ప్రశ్నలను ఒక కాగితంపై రాసి ఉంచుకోండి అన్నారు. తర్వాత వాటిని చూడకుండానే వారి ప్రశ్నలేమిటో చెప్పి వాటికి తగిన సమాధానాలిచ్చారు. ఒకసారి స్వామీజీ అమెరికాలో ఉన్నప్పుడు అక్కడి సుప్రసిద్ధ గాయనిమణి మేడం ఏమ్మా కాల్వే జీవితంలో ఎదురైన కష్టాలు భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకొని చివరిసారిగా తన స్నేహితురాలింటికి వెళ్ళింది. అక్కడే ఉన్న స్వామీజీ ఆమె ఏమీ చెప్పకముందే, అమ్మాయి, ఎంత సంకటంలో ఉన్నావమ్మా, ప్రశాంతంగా ఉండు, అది ఎంతో అవసరం అని ఓదార్చి ఆమె సన్నిహితులకు సైతం తెలియని ఎన్నో విషయాలు ఆమెతో చెప్పారు. స్వామీజీ తనకు సాధన వల్ల పొందిన శక్తిని తన కొరకు కాకుండా ఇతరుల కష్టాలు తీర్చడానికి మాత్రమే ఉపయోగించేవారు. గురువు శ్రీ రామకృష్ణ పరమహంస మరణానంతరం భారతదేశ పర్యటనలో అనేక విషయాలపై అధ్యయనం చేశారు. దేశ కాలమాన పరిస్థితులను ఆకలింపు చేసుకున్నారు. వివేకానందుడు భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయాలని సంకల్పించారు. అందులో భాగంగానే అమెరికా చికాగో నగరంలో అడుగుపెట్టాడు. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున విశ్వమత మహాసభలలో వివేకానంద ఉపన్యసించడానికి ముందు గురువైన శ్రీ రామకృష్ణులను, సరస్వతీదేవిని ప్రార్థించారు. పరమ పవిత్రమైన ఆయన హృదయాంతరాలలో నుంచి వచ్చిన విశ్వమానవ సౌభ్రాతృత్వ భావనతో నా అమెరికా దేశ ప్రియ సోదర సోదరీమణులారా అని స్వామీజీ తన మధుర కంఠంతో ప్రారంభించగా సభ మూడు నిమిషాల పాటు చప్పట్లతో దద్దరిల్లింది. అక్కడున్న ప్రతి ప్రతినిధి స్వామీజీ ప్రసంగాన్ని ప్రశంసించారు. వార్తాపత్రికలు ఆయన వ్యాసాన్ని ప్రచురించాయి. అక్కడి ప్రజలకు ఆయన ఆరాధ్యుడయ్యాడు. అనతి కాలంలోనే స్వామీజీకి ప్రపంచ ప్రఖ్యాతి లభించింది. ఎక్కడికి వెళ్ళినా స్వామీజీ తన ప్రసంగంలో భారతదేశపు విలువలను వివరించేవాడు. ప్రసంగం పూర్తవగానే చెవులు చిల్లులు పడే శబ్దంతో హర్షధ్వానాలు దద్దరిల్లేవి. మత విశిష్టతను చక్కగా తెలుపగల నైపుణ్యము, వికాసవంతమైన వ్యక్తిత్వము అనే గుణాలతో ఆయన అందరి హృదయాలను గెలవగలిగాడు. ఆయనను గెలవగలిగిన వారు ఎవరూ లేరు. అటువంటి వారు యుగానికి ఒక్కరే పుడతారు. సామరస్యతను పెంచవలసిన మతం మారణ హోమాన్ని సృష్టిస్తున్న ఈ రోజుల్లో స్వామీజీ కలలుగన్న విశ్వజనీన మతం అనే భావము మానవాళికి ఒక ఆశాకిరణం. ఆయన చెప్పినది ఒకటే, మనుషులను తయారు చేసే సిద్ధాంతము, మతము, విద్య ఇప్పుడు కావాలి. ఏ మతమైనా మానవత్వానికి దారి చూపాలి. కానీ నేనే సత్యం అన్న అహంకారము ప్రపంచానికి ప్రమాదం. ఈ మాటలు పాశ్చాత్యుల హృదయాలను తాకాయి. కానీ అదే సమయంలో ఆయన భారతీయులకు ఒక స్పష్టమైన సందేశం ఇచ్చాడు. మీ ధర్మాన్ని మీరు తక్కువ అంచనా వేయకండి. భరతమాత భావన ద్వారా దేశాన్ని ఒక కుటుంబంలా చూడాలని ఆయన బోధించారు. దేశాన్ని సంఘటితం చేయాలంటే దేవతల స్థానంలో భరతమాతను ప్రతిష్ఠించాలని అన్నారు. ఇది రాజకీయ నినాదం కాదు, ఆధ్యాత్మిక జాతీయత. వివేకానందుడు గొప్ప తాత్వికుడు. ఆయన బోధనల ప్రకారము అద్వైత వేదాంతము తత్వశాస్త్రంలోనే కాకుండా సామాజికంగా, రాజకీయంగా కూడా ఉపయోగపడుతుంది. యువతరానికి స్ఫూర్తి ప్రదాత, ప్రేరణదాత స్వామీజీయే అని ఎందరో మహాత్ములు చెప్పారు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్వామీజీ గురించి చెబుతూ, స్వామి వివేకానంద తన ప్రసంగాల ద్వారా విద్యార్థుల్ని ప్రభావితం చేసినట్లు దేశంలో ఏ ఇతర నాయకులు చేయలేదు. ఆయన బోధలు చదివితే ఆత్మవిశ్వాసము, ఆత్మగౌరవము పెంపొందుతాయి. లాల్ బహదూర్ శాస్త్రి అంటారు, నా విద్యార్థి దశలో స్వామి వివేకానంద బోధలు చదివి ఎంతో స్ఫూర్తి పొందాను. ఆయన బోధలు నా జీవిత దృక్పథాన్నే మార్చేశాయి. జవహర్లాల్ నెహ్రూ అభిప్రాయము, శక్తికి కేంద్రమైన స్వామి వివేకానంద నుండి భారత యువత స్ఫూర్తిని పొంది ఉన్నతి సాధించాలని ఆశిస్తున్నాను. రోమారోలా చెప్పారు, స్వామీజీ బోధనలు స్పృశిస్తేనే చాలు నా దేహం విద్యుత్ఘాతం తగిలినట్లుగా ప్రకంపిస్తుంది. ఆయన బోధలు మనలో నిద్రాణమై ఉన్న ఆత్మశక్తిని జాగృతం చేస్తాయి. రామకృష్ణుడు నేర్పిన ముఖ్యమైన పాఠాలలో జీవుడే దేవుడు అనేది అతని మంత్రంగా మారింది. దరిద్ర నారాయణ దేవోభవ, మూర్ఖదేవోభవ అని పేదవారిని, రోగులను నారాయణుడితో పోలుస్తూ వారిని సేవించమని, మూర్ఖులకు అండగా నిలవమని కుల, మత, వర్ణ, లింగ, జాతి, భాష, ప్రాంతీయ భేదాలన్నింటినీ పటాపంచలు చేసి మనిషిని మనిషిగా చూడాలనే సంఘ సంస్కర్త, సమాజ సేవకుడు వివేకానంద. సృష్టిలో కనిపిస్తున్న భేదాలు కేవలము హెచ్చుతగ్గుల వల్లనే కానీ వైవిధ్యం వలన కాదు అంటారు స్వామీజీ. చీకటి వెలుగు, మంచి చెడు, జ్ఞానము అజ్ఞానము ఒకే అంశం యొక్క రెండు రూపాలని, ఒకదానిని పెంచితే రెండవ అంశం సహజంగానే తగ్గిపోతుందంటారు. రామకృష్ణ పరమహంస మహాసమాధి తర్వాత నరేంద్రుడు సన్యాసం స్వీకరించి వివేకానందునిగా మారాడు. కానీ ఆయన సన్యాసం ప్రపంచాన్ని వదిలి హిమాలయాలకు లేదా అడవులకు వెళ్ళడం కాదు. భారతదేశమే ఆయన గృహం అయ్యింది. దేశమంతా అపరిచితుడుగా తిరిగాడు. రాజుల భవనాలు చూశాడు. పేదల గుండెల్లో నిద్రపోయాడు. అక్కడ ఆయన గమనించినది పేదరికం కంటే పెద్ద సమస్య స్వీయ హీన భావన. మన సంస్కృతి గొప్పది కాదు, మనం గొప్పవాళ్ళం కాము అన్న భావన భారతీయులలో నాటుకుపోయింది. ఈ భావనే బ్రిటిష్ పాలకులకు అసలు బలం. దీన్ని పగలగొట్టడమే స్వామి వివేకానంద లక్ష్యమైంది. విశ్వమంతా బ్రహ్మం నిండి ఉండగా మనం మనని గొప్పవారమని తక్కువవారమని ఎలా అనుకుంటాం అనే ప్రశ్న తనకు తాను వేసుకుని ఈ తేడాలన్నీ మోక్ష సమయంలో కలిగే దివ్యజ్యోతిలో కలిసిపోతాయని తెలుసుకున్నాడు. అందరూ తనవారనుకుంటేనే నిజమైన స్వేచ్ఛ లభిస్తుందనే వేదాంత తత్వానికి చెందిన వ్యక్తి వివేకానందుడు. వ్యక్తిగత మోక్షంపై వ్యామోహమును వదిలివేసి ఇతరులను బంధవిముక్తులను చెయ్యడమే మనిషికి జ్ఞానోదయము అని నమ్మిన మహామనిషి. రామకృష్ణ మిషన్ను వ్యక్తి వికాసము, ప్రపంచహితము, విద్య, సమాజ సేవ ఆధ్యాత్మిక విలువలను సమాజంలో పెంపొందించడానికి స్థాపించారు. భాష, వేషము కన్నా వ్యక్తిత్వమే ప్రధానము. ఎవరైనా మహానుభావులు కావడానికి మూడింట రెండు వంతులు వ్యక్తిత్వమే కారణం. స్వామీజీ వ్యవస్థ బాగు వ్యక్తి నిర్మాణం వల్లనే జరుగుతుందన్నారు. స్వామి వివేకానందుడు మూఢనమ్మకాలకు వ్యతిరేకం. అదే సమయంలో పాశ్చాత్య అనుకరణకు కూడా వ్యతిరేకం. మన సమస్యలకు పరిష్కారం మన సంస్కృతిలోనే ఉంది అని ఆయన స్పష్టంగా చెప్పారు. బ్రిటిష్ పాలన తర్వాత రాజ్యశక్తే సర్వస్వం అన్న భావన దేశంలో బలపడింది. దీనికి ప్రత్యామ్నాయంగా ధర్మశక్తే సర్వస్వం అని స్వామీజీ ప్రకటించారు. బంకించంద్ర చటర్జీ, దయానంద సరస్వతి, అరవింద మహర్షి, రామకృష్ణ పరమహంస వంటి మహాపురుషుల పరంపరలో వివేకానందుడు సాంస్కృతిక జాతీయవాదానికి బలమైన పునాదులు వేశాడు. విగ్రహారాధనపై ఆయన చెప్పిన సంఘటన దీనికి అద్భుతమైన ఉదాహరణ. రాజు విగ్రహారాధనను వెక్కిరించినప్పుడు రాజు పటంపై ఉమ్మివేయమని చెప్పడం ద్వారా స్వామీజీ ఒక లోతైన సత్యాన్ని బోధించారు. పటము కాగితం మాత్రమే అయినా మన భావన అందులో మనం ప్రేమించే వ్యక్తిని చూస్తుంది. అలాగే విగ్రహం కూడా దేవుడు కాదు, కానీ దేవుణ్ణి అనుభూతి చెందడానికి ఒక దృశ్య రూపం. ఇది అజ్ఞానానికి సమాధానం మాత్రమే కాదు, హిందుత్వంలోని సున్నితత్వానికి నిదర్శనం. దానాన్ని స్వీకరించేవాడు లేకపోతే మనలోని దానగుణం అభివ్యక్తం కావడానికి అవకాశం ఉండదు. కనుక దానం చేసేవాడు దానాన్ని స్వీకరించేవాడికి కృతజ్ఞుడిగా ఉండాలి అంటారు స్వామీజీ. ఈ భావన మనలో అహంకార రాహిత్యం కలిగిస్తూ గుర్తింపు, కీర్తి ప్రతిష్టలను ఆశించకుండా చేస్తుంది. ఒకసారి ఒక వ్యక్తి స్వామీజీతో, పేదవారు కష్టపడడం వారి కర్మానుసారమే జరుగుతుంది కదా, వారి కర్మనే కదా వారు అనుభవిస్తున్నారు, దానికి మనం ఏం చేయగలం అన్నాడు. స్వామీజీ వెంటనే, వాళ్ళు అనుభవిస్తున్న కష్టాలకు కారణం వాళ్ళ కర్మ అయితే వాళ్ళను కష్టాల నుండి కడతీర్చడం నీ కర్మ అని గుర్తుంచుకో అని తీవ్ర స్వరంతో తెలిపారు. ప్రతి అంశంలోనూ స్వామీజీ ఆలోచనా సరళి విభిన్నంగా ఉంటుంది. ఒకసారి అమెరికాలో నేషనల్ ఆయిల్ కంపెనీ అధినేత, అత్యంత ధనవంతుడు జాన్ డి రాక్ఫెల్లర్ మానసిక ఒత్తిడికి లోబడి సుఖశాంతులకై స్వామీజీని కలిశారు. అతన్ని చూడగానే స్వామీజీ అతని మనసులోని భావాలను చెబుతూ, నీ మనశ్శాంతికి ఉపాయం కావాలా? నీ వద్ద ఉన్న సంపదంతా నీదనుకుంటున్నావు. ఇదే నీ సమస్యకు మూల కారణం. ఆ సంపదకు నీవు సంరక్షకుడవు మాత్రమే. సంపద భగవంతునిది. భగవంతుల బిడ్డలైన దీనుల సేవకై అది వినియోగించబడాలి అని తెలిపారు. ఇలా స్వామీజీ బోధనలతో పలు సంస్థలు సేవా కార్యక్రమాలు తమ సామాజిక బాధ్యతగా గుర్తించాయి. స్త్రీ పురుషుల మధ్య భేదము కేవలము భౌతికమైనది మాత్రమే. మహిళలు ఆధ్యాత్మిక పురోగతిని సాధించడానికి పలు అవకాశాలు కల్పించాలంటారు స్వామీజీ. సమాజ ప్రగతి మహిళల ప్రగతిపై ఆధారపడి ఉంటుందని చాటి చెప్పారు. మహిళా ప్రగతి సమాజ ప్రగతిని కొలిచే కొలబద్ద అంటారు స్వామీజీ.
పక్షి ఒక్కరెక్కతో ఎగరలేనట్లు స్త్రీలు ప్రగతి చెందకుండా ఏ సమాజము పురోగతి సాధించలేదు అన్నారు స్వామీజీ. స్త్రీల సమస్యలు స్త్రీలే పరిష్కరించుకోవాలి, పురుషుల జోక్యం అవసరం లేదు. స్త్రీని తల్లిగా ఆరాధించే సమాజం యొక్క ప్రగతిని ఏ శక్తి నిరోధించలేదు అనేది స్వామీజీ అభిప్రాయం. స్వామీజీ స్త్రీ విద్యకు ఎంతో ప్రాధాన్యతనిచ్చేవారు. వారి ప్రేరణతోనే మార్గరెట్ ఎలిజబెత్ నోబెల్ అనే పాశ్చాత్య మహిళ వారి శిష్యురాలిగా మారి సిస్టర్ నివేదితగా తన పేరును మార్చుకొని మన దేశంలో స్త్రీ విద్యతో పాటు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. కర్మ ద్వారా ముక్తి సాధ్యమంటారు స్వామీజీ. కర్మను యోగంగా భగవంతునికి అనుసంధానం చేసే మార్గంగా తీర్చిదిద్దుకోగలిగితే కార్యదక్షత, ఏకాగ్రత పెరుగుతాయి. చేసే పని ఎంత చిన్నదైనా కావచ్చు, భావశుద్ధి ద్వారా ఆ పని ఆధ్యాత్మిక అనుభూతిని అందించగలదు. చెప్పులు కుట్టే పని నుండి శాస్త్రపఠనం వరకు సమశ్రద్ధతో చేయాలంటారు స్వామీజీ. స్వామి వివేకానంద భారత భాగ్య విధాత. వారి భావజాలము దేశ ప్రగతికి, దేశ శ్రేయస్సుకు మహోన్నత మార్గదర్శకం అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. స్వామీజీ సందేశ స్ఫూర్తితో స్వాతంత్ర సంగ్రామంలోనూ, పారిశ్రామిక విప్లవంలోనూ, సేవారంగంలోనూ, విద్యారంగంలోనూ, క్రీడారంగంలోనూ ఇంకా మరెన్నో రంగాలలో దేశాన్ని ప్రగతి బాటలో పయనింపజేసిన మహాత్ములు ఎందరో ఉన్నారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో జపాన్ నుండి అమెరికాకు ఓడలో జంషెడ్జీ నుసేర్ వాన్జీ టాటా స్వామీజీతో పాటు ప్రయాణం చేస్తున్నప్పుడు వారు స్వామీజీతో నేను జపాన్, అమెరికా దేశాల్లో సైన్స్ ఎగ్జిబిషన్ సందర్శనకై వెళ్తున్నానని చెప్పినప్పుడు మన దేశంలో మేధా సంపద అపారమని, భారతీయులలో శాస్త్రీయ దృక్పథం పెంచేలా కృషి చేయమని, అలాంటి సంస్థ భారతదేశంలో ప్రారంభించమని స్వామీజీ సలహా ఇచ్చారు. వీరి సంకల్ప బలం ఫలితంగానే జంషెడ్జీ తనయుడు బెంగళూరులో టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ స్థాపించారు. ఈ సంస్థ విస్తరించి ఇస్రో, టిఐఎఫ్ఆర్, బిఏఆర్సి వంటి అనేక ఉపకేంద్రాల స్థాపనకు బాట వేసింది. వీరి కలయిక భారత ఆసియా దేశాల భాగ్యోదయమునకు కారణమయ్యింది. మనం వాడే సెల్ ఫోన్కు పరోక్షంగా స్వామీజీయే కారణం. ఈ సంస్థ ఏర్పాటు కాకుంటే ఇస్రో లేదు, అబ్దుల్ కలాం వంటి శాస్త్రవేత్తలు లేరు, శాటిలైట్స్ ఉండేవి కావు. మేక్ ఇన్ ఇండియా అనే నినాదం స్వామీజీదే. వివేకానందుని జీవితము ఆధ్యాత్మిక అనుభూతులతో మాత్రమే నిండలేదు. తండ్రి అకాల మరణంతో కుటుంబం పేదరికంలోకి జారిపోయింది. అప్పులిచ్చే వాళ్ళ వేధింపులు, కోర్టు కేసులు, ఆకలి, అవమానాలు అన్నీ అతన్ని చుట్టుముట్టాయి. ఉద్యోగం కోసం తిరిగినా అవకాశాలు దొరకలేదు. చాలాసార్లు తానే ఆకలితో ఉండి తల్లి, చెల్లెలు, తమ్ముళ్లకు తిండి పెట్టాడు. ఇంత దుఃఖంలోనూ ఆయన భగవంతునిపై విశ్వాసం కోల్పోలేదు. ఇది నేటి యువతకు గొప్ప సందేశం. కష్టాలు మనల్ని కుంగదీసే వస్తువులు కాదు.
మనల్ని గట్టిగా తయారు చేసే అగ్ని పరీక్షలు అంటారు స్వామీజీ. ప్రస్తుత సమాజంలో యువత ప్రపంచీకరణ నేపథ్యంలో అనేక అస్తవ్యస్త జీవనశైలితో పెడతోవ తొక్కుతున్నది. యువత చిన్న చిన్న సమస్యలను కూడా పెద్దవిగా భావించుకుని ఆత్మన్యూనతాభావము, నిరాశ, నిస్పృహలతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. మీ శరీరాన్ని, బుద్ధిని, ఆధ్యాత్మికతను బలహీనపరిచే దేన్నైనా విషంలా తిరస్కరించండి అన్నారు స్వామీజీ. ధీరత్వాన్ని యువకుల హృదయాల్లో ప్రతిష్ఠించడాన్ని వివేకానందుడు ఒక యజ్ఞంలా చేశారు. నేను ప్రయోజకుణ్ణి, మహాశక్తివంతుణ్ణి అనే విశ్వాసంతో ఉండాలి. బలమే జీవనము, బలహీనమే మరణం. నిర్భయత్వమే స్వర్గప్రాప్తిని కలిగిస్తుంది. దేనికి భయపడకండి, మీరు అద్భుతాలు సాధించగలరు. భయరాహిత్యమే స్వామి వివేకానందుడి జీవితానికి కేంద్ర బిందువు. భయమే అన్ని దుఃఖాలకు మూలం అని స్వామీజీ చెప్పారు. భయపడిన క్షణమే మనిషి పనికిరానివాడు అవుతాడని ఆయన స్పష్టంగా చెప్పారు. నేటి యువతను పట్టిపీడిస్తున్నది అవకాశాల కొరత కాదు, భయం. ఈ భయాన్ని జయించగలిగితే యువతను ఎవ్వరూ ఆపలేరు. ఆత్మవిశ్వాసము గల సచ్చీలురైన యువకులతో సాధించలేనిది ఏదీ లేదన్నారు స్వామీజీ. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పము గల వంద మంది యువకులు దొరికితే తాను దేశాన్ని మార్చేస్తానని ఆయన అన్న మాటలు కేవలం భావోద్వేగం కాదు, ఒక విశ్వాసం. అందుకే స్వామి వివేకానంద జీవితం ప్రస్తుత యువతకు మార్గదర్శనం మాత్రమే కాదు, ఒక పిలుపు. స్వామి వివేకానందుడు చరిత్రలో ఒక అధ్యాయం కాదు, ఆయన నిరంతర జ్వాల. నేటి యువత ఆయన ఆలోచనలను చదివితే దిశ దొరుకుతుంది, ఆచరిస్తే ధైర్యం వస్తుంది, జీవితంలోకి తీసుకుంటే దేశం బలపడుతుంది. అందుకే ఆ మహనీయుడి జన్మదినము జనవరి పన్నెండవ తేదీని భారత ప్రభుత్వము జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ప్రతి సంవత్సరము వివేకానంద జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. శ్రోతలందరికీ జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు.